మనం చాలా రోజుల నుంచి కాదు, చాలా సంవత్సరాల నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నాం. రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల ప్రజలకి అదిగదిగో చందమామ అన్నట్టు అదిగదిగో అమరావతి అని చెప్పి అక్కడేందో కడుతున్నామని చెప్పి చూపించి ప్రజలందరినీ ఏదో ఒక అబ్బో మా అమరావతి మా రాజధాని మీకెట్లా అవుతుంది రా బాబు. అది అక్కడ ఎవరికో భూములు ఉన్నాయి, బౌండరీ లైన్స్ గీసి మరీ ఎకరం ఎన్ని కోట్లు చెబుతూ ఉన్నారు, అడగని పెట్టలేరు. పేదోళ్ళకు భూములు ఇస్తామంటే ఆడ ఇల్లు ఇస్తామంటేనే దొబ్బి బయటకు పడేశారు. మీరు మీ పిచ్చే ఎమోషన్ ఎవడైనా కాలేజ్ అట్లా కనెక్ట్ అయి ఉంటే మిగిలిన ప్రాంతాల అభివృద్ధి అంతా ఆడే ఉంటుంది. అభివృద్ధి అంటే మిగిలిన ఆడ ఏర్పాటు కావాల్సిన ఫస్ట్ ఆడ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆడ జనసాంద్రత పెరిగితేనే వాళ్ళ భూములకు రేట్లు వస్తాయి. అది మినిమం లాజిక్. ఆ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కనుక చేస్తామంటే ఇంక దేశంలో ఉన్న కంపెనీలను ఇక్కడ పెట్టాలి, అన్నీ ఆడ పెట్టాల్సి ఉంటుంది. మిగిలిన వేరే ప్రాంతాల్లో ఉన్న ఇంకేదో మీకు ఇంకేదో డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకేదో జరుగుతుంది అని అంటే పేపర్లలో మాత్రం చూస్తూ ఉండండి, పేపర్లలో మాత్రం కనిపిస్తుంటుంది. మిగతా ప్రాంతాల్లో పూర్తిగా ఈ ప్రభుత్వం దీని మీదే దృష్టి పెడుతుంది. మిగతా ప్రాంతాల్లో రాబోయే రోజుల్లో ఏర్పాటు చేయబోయే కంపెనీలు, ఏర్పాటు చేయబోయే సంస్థలు కదా పక్కన పెట్టండి. ఇప్పుడు ఆల్రెడీ ఏర్పాటైన సంస్థలను కూడా అమరావతికో విజయవాడకో తరలించే ప్రక్రియకి ఏమైనా కనుక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అని చెప్పి అనుమానం కలుగుతుంది. తాజాగా హైకోర్టులో విచారణ, ఆ విచారణ సందర్భంగా ప్రభుత్వ స్పందన చూస్తే కూడా నాకు అదే అనిపించింది. యాక్చువల్గా కర్నూలులో ఇప్పటికే మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు జరిగింది, లోకాయుక్త ఏర్పాటు జరిగింది, వక్ఫ్ ట్రిబ్యునల్ కూడా అక్కడ ఏర్పాటు జరిగింది. అయితే అవి కర్నూలు నుంచి అమరావతికి విజయవాడకు తరలించే విధంగా ఒక పిటిషన్ దాఖలైతే ఆ పిటిషన్ విచారించింది తాజాగా హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలో ధర్మాసనం. జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఇవి కర్నూలులో ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పుడు 2020 చివరిలో నిర్ణయం తీసుకుంటే 21లో అప్పుడు ఒక పిటిషన్ వేశారట గుంటూరుకు చెందిన ఎవరో డాక్టర్ శైలజ, అవి ఇక్కడే ఏర్పాటు చేయాలి అమరావతిలో విజయవాడలో అని చెప్పి. ఆమె ఇంకొకరు ఇంకొకరు ఎవరు పిటిషన్లు వేశారు. అది విచారణ జరుపుకుంటూ జరుపుకుంటూ ఇప్పటికి వచ్చింది. తాజాగా హైకోర్టు ఏమడిగింది, మీరు అవి కర్నూలులోనే ఉంచుతున్నారా లేకపోతే కర్నూలు నుంచి ఇక్కడికి తరలించేస్తున్నారా, మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అని చంద్రబాబు సర్కార్ని అడిగింది హైకోర్టు. దానికోసం 3 వారాల టైం ఇచ్చింది, నెక్స్ట్ విచారణ వరకు మీరు చెప్పాల్సిందే అని. ఆల్రెడీ కర్నూలులో మానవ హక్కుల కమిషన్ ఏర్పాటు జరిపింది, కార్యకలాపాలు జరుగుతున్నాయి. లోకాయుక్త ఏర్పాటైంది, కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. వక్ఫ్ ట్రిబ్యునల్ ఏర్పాటైంది, కార్యకలాపాలు జరుగుతున్నాయి. వాటిని కూడా ఇక్కడికి తరలించేస్తాము అని అంటే ఇక రాయలసీమ ప్రజాప్రతినిధులు ఏదైతే ఉంటారో చెమ్మ చెక్క చారడేసి మొగ్గ అని చెప్పి ఆడుకోండి. చంద్రబాబు నాయుడు గారి ఇంటి చుట్టూ, అమరావతి ఇంటి చుట్టూ, విజయవాడ ఇంటి చుట్టూ ఇది ఆడుకోవాలి. అండ్ వాళ్ళకు మద్దతు పలికే బానిసలు ఎవరైతే ఉంటారో ఆ బానిసలంతా ఒక దగ్గర ఒక చేరి ఒకరిదొకరు నాక్కోండి. ఆల్రెడీ ఒక దగ్గర ఏర్పాటు జరిగిపోయే వాటిని కనుక తరలించేస్తాం అని చెప్పి కనుక నిర్ణయం తీసుకుంటే అంతకుమించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు. అంతకుమించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు. కొత్తగా ఏం ఏర్పాటు చేస్తారో చెప్పండి అని డిమాండ్ వస్తున్నప్పుడు రాయలసీమ అభివృద్ధికి మీరు ఎలాంటి ప్రణాళికలు తీసుకుంటారో లేకుంటే ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారని జనాల నుంచి డెఫినెట్లీ ప్రశ్నలు రాబోతూ ఉంది. మొత్తం అమరావతిలోనే పెడతారు అని అంటే ఇంకా చూస్తూ ఉత్తరాంధ్ర, మిగిలిన ఈ రాయలసీమ, ఇంకా ఆ పక్క ఈ పక్క నెల్లూరు, మిగిలిన జిల్లాల ప్రజలందరూ చూస్తూ ఉండాలి. దాన్ని చూసి బొమ్మను చూసినట్టు, విగ్రహాన్ని చూసినట్టు చూస్తూ ఉండాలి. ఏమో మరి ప్రభుత్వం ఏం నిర్ణయం ఏం తీసుకుంటుందో చూడాలి. మరి కర్నూలు నుంచి తీసుకెళ్ళిపోతామంటారా లేకుంటే కర్నూలులోనే ఉంచుతామంటారా అని, ఆల్రెడీ ఏర్పాటైనా కూడా తీసుకెళ్ళిపోతామంటారా ఏమో మరి. హైకోర్టులో వీళ్ళ స్పందన చూస్తే ఏం అర్థం కాలేదు. సరే, హైకోర్టు అయితే అడిగింది, అఫీషియల్గా వాళ్ళైతే స్పందించాలి. ఏం స్పందిస్తారో చూద్దాం ఆగండి.